కరీంనగర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక సుభాష్ నగర్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రమాదంలో సుమారు యాభై పూరిళ్లు దగ్ధమైనట్లు తెలుస్తుంది. ఈ ఘటనలో ఐదు గ్యాస్ సిలిండర్లు పేలినట్లు తెలుస్తుంది. పరిసర ప్రాంతాలకు మంటలు వ్యాపిస్తున్న తరుణంలో అగ్నిమాపక సిబ్బంది సకాలంలో స్పందించి ఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపులోనికి తీసుకొని వచ్చారు. ఘటనా స్థలాన్ని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేరుకొని బాధితులను ఓదార్చారు. అగ్ని ప్రమాదం జరగడానికి గల కారణాలను తెలుసుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు.
మన చొప్పదండి జల్లు పిలుద్దామంటే కూడా వీలు వీళ్ళగా రెండు ఉంటే ఒకటి అటే పోయింది.
అందరు కరెంట్ ఇచ్చి వీళ్ళకి ఇక్కడ పోషిస్తున్నారు.
ఎట్లయిందా? ఎట్లా అయిందో తెలియదు.
ఎవరు పనికి కావచ్చు పాపం, పనికి కావచ్చు ఎవరు.
అగో ఆయన చూపిస్తుండు అదే సిలిండర్. అగో అందరు భయపడుతున్నారు.
ఇంకా మంటలు వస్తున్నాయి తమ్మి.
ఇవి లేవు, ఏ ఫైర్ స్టేషన్ అన్ని సమర్థమైన మన చొప్పదండి జల్లు పిలుద్దామంటే కూడా వీలు వీళ్ళగా రెండు ఉంటే ఒకటి అటే పోయింది.
ముంగట ఇల్లులో అందరు కరెంట్ ఇచ్చి వీళ్ళకి ఇక్కడ పోషిస్తున్నారు.
ఇంకా మంటలు వస్తున్నాయి తమ్మి.